Hello అండి, welcome back to our channel. ఈరోజు వ్లాగ్లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ రొటీన్ని మీతో షేర్ చేసుకుంటాను. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంచెం టైం దొరికింది. సో మొక్కలన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. వైజాగ్ నుండి తిరుపతి వచ్చినప్పుడు చాలా మొక్కలన్నీ కూడా పాడైపోయినాయి. కొన్ని మొక్కలైతే అసలు మొత్తం నా మనీ ప్లాంట్ అయితే ఎలా అయిపోయిందంటే చాలా ఇష్టం నాకు. ఇప్పుడైతే స్నేక్ ప్లాంట్ని సెపరేట్ చేస్తున్నాను. సో పెద్ద స్నేక్ ప్లాంట్ పక్కన ఒక చిన్న స్నేక్ ప్లాంట్ వచ్చిందనమాట. కొన్ని కుండీలు అయితే ఎంటీ అయిపోయినాయి. సో దాని గురించి స్నేక్ ప్లాంట్ని అయితే సెపరేట్ చేశాను. ఇప్పుడైతే వాటరింగ్ చేస్తున్నాను మొక్కలన్నీ కూడా. అండ్ ఇక్కడున్న క్లైమేట్కి అసలు మొక్కలు ఏవి కూడా సరిగ్గా ఉండట్లేదు అనమాట. ఎందుకంటే వైజాగ్లో క్లైమేట్కి అండ్ తిరుపతిలో క్లైమేట్కి చాలా డిఫరెన్స్ వచ్చేసింది. అండ్ మొక్కలు కూడా పాడైపోయినాయి. తీసుకొచ్చేటప్పుడే ఆల్మోస్ట్ మొక్కలన్నీ పాడైపోయినాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ క్లైమేట్కి అడ్జస్ట్ అవుతూ కొంచెం ఇప్పుడిప్పుడే కొంచెం మొక్కలన్నీ నార్మల్ అవుతున్నాయి. ఈరోజు అయితే బ్రింజాల్ రెసిపీని చేస్తున్నాను. అండ్ ఇక్కడ ఎన్ని వెరైటీ ఆఫ్ బ్రింజాల్స్ దొరుకుతున్నాయంటే ఒక ఫోర్ ఫైవ్ టైప్స్ అయినా చూసుంటాను నేను. నార్మల్గా తెల్ల వంకాయలు అండ్ మనకి రెగ్యులర్గా దొరికే వంకాయలు కామన్, కానీ ఇక్కడ ఒక ఫోర్ ఫైవ్ టైప్స్ అయినా చూసుంటాను నేను. సో టేస్ట్ కూడా డిఫరెంట్ ఉంటుందంట. సో ఈ వంకాయతో అయితే నేను ఈరోజు స్టఫ్డ్ బ్రింజాల్ చేయబోతున్నాను. ఈ బ్రింజాల్ని ఒక ఫోర్ స్లిట్స్ కింద అయితే కట్ చేశాను. అండ్ ఇప్పుడు ఒక three tablespoons oil add చేసి ఫస్ట్ అయితే వంకాయల్ని చక్కగా ఆయిల్లో ఫ్రై చేసేస్తున్నాను. గుత్తి వంకాయ వేరే స్టైల్లో చేస్తాము. అండ్ ఈ స్టఫ్డ్ బ్రింజాల్ వచ్చి కొంచెం డిఫరెంట్గా అనమాట. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బ్రింజాల్ని ఇలా ఫ్రై చేసేసుకొని పక్కన తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్రింజాల్లో పెట్టే స్టఫ్ అంతా కూడా రెడీ చేసుకోవాలి. దానికోసం నేనైతే హోల్ గరం మసాలా పేస్ట్ని యాడ్ చేస్తున్నాను one tablespoon, and home made masala ఒక టేబుల్ స్పూన్ అనమాట. హోమ్ మేడ్ మసాలా ఆల్రెడీ ఎలా చేయాలి అనేది ఇంతకుముందు వీడియోలో ఆల్రెడీ షేర్ చేశాను. ఇన్ కేస్ ఎవరైనా చూడకపోతే ఒక్కసారి చూడండి. సో హోమ్ మేడ్ మసాలా వల్ల ఈ కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. అండ్ ఈ హోమ్ మేడ్ మసాలా చాలా కర్రీస్లో మనం యాడ్ చేసుకోవచ్చు. నాన్ వెజ్ అయినా వెజ్ అయినా కూడా చాలా బాగుంటుంది. వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు, బట్ లైట్గా యాడ్ చేశాను. సో కర్రీలో అయితే మనం వాటర్ని యాడ్ చేయము.
ఆల్రెడీ బ్రింజాల్ని కుక్ చేసాం కాబట్టి మనం ఎక్కువసేపు కర్రీని కుక్ చేయనవసరం లేదు. అండ్ స్టఫింగ్లో ఆనియన్ యాడ్ చేయలేదు, సో దానికోసం ఇంకా త్వరగా కుక్ అయిపోతుంది. సో ఈ స్టఫ్డ్ బ్రింజాల్ని ట్రై చేయండి, డెఫినెట్గా నచ్చుతుంది మీకు. అండ్ ఇలా స్టఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే అదే ప్యాన్లో ఒక two tablespoon oil add చేసుకొని మనం స్టఫ్ చేసిన బ్రింజాల్ని వేసేసుకొని కుక్ చేసుకోవడమే లో ఫ్లేమ్లో. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత చూసుకోవచ్చు మనము. లో ఫ్లేమ్లో మాత్రం కుక్ చేసుకుంటే ఇలాగా చక్కగా కుక్ అవుతుంది. అండ్ వాటర్ అస్సలు యాడ్ చేయొద్దు. సో ఈ బ్రింజాల్ రెసిపీకి కాంబినేషన్గా సాంబార్ చాలా బాగుంటుంది. అండ్ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. సో హోమ్ మేడ్ మసాలా మాత్రం డెఫినెట్గా అలా చేసుకొని ఇందులో యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే మన స్టఫ్డ్ బ్రింజాల్ రెడీ. అండ్ ఈరోజు లంచ్లోకి అయితే నేను సాంబార్ విత్ స్టఫ్డ్ బ్రింజాల్ చేశానండి. సూపర్గా ఉంటుంది కాంబినేషన్. ఇప్పుడైతే ట్యాన్ రిమూవల్ ఫేస్ ప్యాక్ తయారు చేస్తున్నాను. So tan removal face pack అనేది ఇంట్లో రెడీ చేసుకోవచ్చు ఈజీగానే. అంటే బయట మనకి ఎక్కువ పొల్యూషన్ అనేది ఉంటుంది కాబట్టి ఈ ప్యాక్ అప్లై చేసుకుంటే ట్యాన్ అనేది చాలా మట్టుకు రిమూవ్ అయిపోతుంది. అంటే బయట ఫేస్ ప్యాక్స్ అవి కొనకుండా ఇలా ఇంట్లో రెడీ చేసుకోవచ్చు ఈజీగానే. జస్ట్ కాఫీ పౌడర్ విత్ ఒక టేబుల్ స్పూన్ షుగర్ యాడ్ చేసుకొని ఫేస్కి లేదంటే హ్యాండ్స్కైనా కూడా అప్లై చేసుకొని స్క్రబ్ చేసుకోవడమే. అండ్ ఇప్పుడు ఈ పొటాటో పీల్ ఆఫ్తో నేను ఒక ఫేస్ ప్యాక్ని రెడీ చేయబోతున్నాను. చాలామందికి పింపుల్స్తో వచ్చే డార్క్ స్పాట్స్ అలానే ఉండిపోతాయి కదా, సో ఈ పొటాటో పీల్ ఆఫ్తో దాన్ని మనం కొంచెం రెడ్యూస్ చేయొచ్చండి. చాలా క్రీమ్స్ వాడుతూ ఉంటారు, అలా కాకుండా ఇలా ఇంట్లో రెడీ చేయండి. అండ్ ఈజీగానే చేసుకోవచ్చు, ఇది ప్రాసెస్ కూడా కాదు. పొటాటో పీల్ ఆఫ్ని మిక్సీ జార్లో కొంచెం లైట్గా వాటర్ని వేసుకొని పేస్ట్ లాగా చేసేసుకోవాలి. అండ్ మన ఐస్ క్యూబ్ ట్రే ఉంటుంది కదా, ఆ ట్రేలో ఇలా పెట్టేసేయండి, చక్కగా క్యూబ్స్ లాగా రెడీ అవుతాయి. ఎక్కువగా టైం లేదు అనుకునేవారు ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మనం ఈజీగా ఫేస్ మీద అప్లై చేసుకోవచ్చు. అండ్ వర్కింగ్ ఉమెన్స్ కానీ జాబ్ హోల్డర్స్ కానీ ఇది యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అండ్ ఈ కీరాతో కూడా నేను సేమ్ క్యూబ్స్ని రెడీ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకొని అదే మిక్సీ జార్లో యాడ్ చేసేసాను. అండ్ సేమ్ అలానే పేస్ట్ లాగా చేసేసుకొని ఐస్ క్యూబ్స్ ట్రేలో యాడ్ చేసేసుకోవడమే. అండ్ అవి క్యూబ్స్ లాగా రెడీ అవుతాయి. నెక్స్ట్ మనము చక్కగా మనకి టైం లేదు అనుకున్నప్పుడు ఈ క్యూబ్ తీసుకొని జస్ట్ ఫేస్ మీద అప్లై చేసుకోవడమే.
డైరెక్ట్గా ఫేస్ మీద ఐస్ క్యూబ్ని పెట్టలేము అనుకున్న వాళ్ళు ఒక క్లాత్ తీసుకొని మెత్తగా ఉన్న క్లాత్లో జస్ట్ ఈ క్యూబ్ని పెట్టేసి అప్లై చేసుకోండి ఫేస్ పైన. మన ఫేస్ పైన డార్క్ స్పాట్స్ లేకపోయినా కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఎప్పుడైతే మనకి టైం దొరుకుతుందో జస్ట్ ఒక క్యూబ్ తీసుకొని ఫేస్ పైన మసాజ్ చేసుకుంటే చాలా బాగా రెడ్యూస్ అవుతాయి డార్క్ స్పాట్స్ అనేవి. అండ్ ఈ వీడియో యూజ్ అవుతుందని మీకు షేర్ చేశాను. ఈరోజు వ్లాగ్ చూసేశారు కదా, ఒక మంచి రెసిపీ అండ్ ఒక మంచి ఫేస్ ప్యాక్ని కూడా చేసి చూపించాను. నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి. Thank you so much for watching this video. Please keep supporting.